Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఈ దేశం యొక్క ఔన్నత్యమే ఎప్పటికైనా కాపాడగలుగుతుంది, వేరే మార్గం లేదు. కంప్యూటర్ గొప్పది గొప్పది, ఇంటర్నెట్ గొప్పది గొప్పది అనుకున్నాడు. 2 రోజులు కరెంటు పోతే, ఒక గంట కరెంటు పోతే అయిపోయింది వాడి పని. బుద్ధి లేదు. 20వ ఎక్కం వరకు ఎక్కం చెప్పించేవాళ్ళు, 19వ ఎక్కం చెప్పించేవాళ్ళు. ఇవాళ ఎక్కాలు చెప్పేవాడు ఎవడో లేడు. ఊరికే క్యాలిక్యులేటర్లు నొక్కి చెప్తున్నాడు. వేరే దేశాలకు పోతే 15 రూపాయలు ఇవ్వాలి, 15 రూపాయల 70 పైసలు అనుకోండి. 10 రూపాయల 70 పైసలు అయితే ఏం చేస్తాడు? ఆ 70 పైసలు చిల్లర ఇచ్చి 12 రూపాయల 70 పైసలు అయితే వాడు 15 రూపాయల 70 పైసలు ఇస్తాడు. ఇస్తే వాడికి 3 రూపాయలు వెనక్కి తిరిగి ఇయ్యాలన్నది మామూలుగా మనకు చిన్న బడ్డీ కొట్టువాడికి కూడా తెలుసు. కానీ అమెరికాలో వాడు అయిపోయేంత కన్ఫ్యూషన్ ప్రపంచంలో ఎవడు వాడు. వాడు క్యాలిక్యులేటర్లు ఇట్లా 1 minute, one moment, one moment అని వాడు ఇట్లా కొట్టి అట్లా కొట్టి ఇట్లా కొట్టి అట్లా కొట్టి వాడు నానా యాతనలు పడిపోతాడు. ఎందుకంటే వీడు 3 రూపాయలు ఎందుకు ఎక్కువ ఇచ్చాడో వాడికి అర్థం కాదు. ఎందుకంటే వాడు క్యాలిక్యులేటర్ జీవితం వల్ల అట్లా అయిపోయాడు వాడు పాపం. వాడి దయనీయమైన స్థితి ఏంటంటే వాడు ఎప్పుడు లెక్కలు ఒక్కసారి మనసులో చేసేలో ఎదగడు వాడు. మన మామూలు ముసలమాన్లు ఇస్తారు, 3 రూపాయలు వెనక్కి ఇస్తారు, ఏం పెద్ద విషయం కాదు ఇందులో. 12 రూపాయల 70 పైసలు అంటే 15.70 ఇచ్చాడు వాడు. 70 పైసలు ఇచ్చాడు, 70, 15లో 3 తీసేస్తే 12, ఏం పెద్ద విషయం లేదు దీంట్లో. కానీ వాడు దీనికి నానా వాడు కనీసం 15 నిమిషాలకు పైగా టైం తీసుకొని మళ్ళీ వన్ మూమెంట్ అని వాడు మళ్ళీ వెనక్కి ఇచ్చి ముందుకు తీసుకొని మళ్ళీ నువ్వు ఇది ఇచ్చావు నేను ఇది ఇచ్చాను చూసుకొని అంత యాతన పడిపోతాడు. అందుకే వాడిని మ్లేచ్ఛుడు అని తిట్టాడు మన వాళ్ళు. మ్లేచ్ఛ అంటే ఏం తప్పు మాట కాదు. మ్లేచ్ఛో అస్పష్టవాకి స్యాత్ అన్నాడు. వాడు అస్పష్టమైన వాక్యము గలవాడే మ్లేచ్ఛుడు అన్నాడు. అంటే వాడికి స్పష్టత ఏది ఉండదు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.